హలో హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ మేమైతే ఇంకా రాఖీ పౌర్ణమి సెలబ్రేషన్స్ అయితే అయిపోయాయి అనమాట. ఇక్కడ ఇంకా మేము బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇంకా వెజ్ బిర్యానీ అనమాట. అన్ని వెజిటేబుల్స్ కలిపి బిర్యానీ అయితే చేస్తున్నాము. ఇంకా రాఖీ ఫెస్టివల్ అయితే చాలా బాగా జరిగిపోయింది. ఇంకా దాని తర్వాత ఇంకా లంచ్లోకి ఏదైనా చేయాలి అని చెప్పేసి ఇక్కడ మేము అందరం కలిసి బిర్యానీ అయితే చేస్తున్నాము. హాల్లో అయితే చేస్తున్నాం అనమాట. చూడండి, మమ్మీ డాడీ వాళ్ళు కూర్చొని మమ్మీ కొద్దిగా హెల్ప్ చేస్తుంది అనమాట, కొత్తిమీర అవన్నీ కూడా కట్ చేయడంలో. ఇక్కడ పన్నీర్ ముక్కలు ఇట్లా కోసి పెట్టినాము. పన్నీర్ ఎక్కువ ఏమి వేయట్లేదు, అండ్ వెజిటేబుల్ రైస్ కాబట్టి వెజిటేబుల్స్ చాలానే వేశారు, చాలానే కట్ చేసామన్నమాట. ఇక్కడ ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై అవుతూ ఉన్నాయి. అన్నయ్య బీన్స్ అవన్నీ కూడా కట్ చేస్తున్నారు అనమాట. పిల్లలు అయితే భలే ఎంజాయ్ చేస్తున్నారు. మేమందరం కలిసి ఇంకా ఈ విధంగా ఎంజాయ్ చేయడం నాకు చాలా చాలా బాగా అనిపించింది అనమాట. ఆ రోజు చాలా ఎంజాయ్ అనిపించింది. చూడండి, ఆనియన్స్ అయితే ఇక్కడ ఫ్రై అయిపోయినాయి. ఆనియన్స్ అయితే తీసి పెట్టిన అనమాట. దాని తర్వాత ఇంకా రైస్ పెట్టేస్తున్నాను. అంటే రైస్ 80% కుక్ అవ్వాలి కాబట్టి నేను వాటర్లో కొద్దిగా అన్ని స్పైసెస్ అన్నీ యాడ్ చేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి, కొద్దిగా ఘీ యాడ్ చేసి రైస్ అయితే కుక్ అవ్వనిస్తున్నాం అనమాట. ఇక్కడ ఇంకా వెజిటేబుల్స్, మసాలా, పెరుగు అన్నీ కూడా కలిపేస్తున్నారు. దగ్గర దగ్గర మేము చేసుకునేది 2 kgs rice. చాలామంది అడుగుతారు, వామ్మో ఏంటి వెజిటేబుల్స్ అంటే, వెజిటేబుల్స్ రైసే కదా, వెజిటేబుల్స్ లేకపోతే ఎట్లా, కాబట్టి చాలానే వెజిటేబుల్స్ వేసుకున్నాము. దగ్గర దగ్గర ఇది 2 kgs వరకు చేసాం కాబట్టి గ్రేవీ అయితే చాలానే ఉండాలి అని చెప్పేసి పెద్ద ప్యాకెట్లు 2 పెరుగు ప్యాకెట్లు తెచ్చేసి మొత్తం వేసేసామన్నమాట. గ్రేవీనే కదా బిర్యానీకి, ఇది చేసేది దమ్ బిర్యానీ. ఇంకా చూడండి, ఇక్కడ బియ్యం అయితే వేసుకుంటున్నాము. ఇది బాస్మతి బియ్యము ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాం అనమాట. ఇంకా రైస్ అయితే కుక్ అయిపోయింది, అంటే మీన్స్ ఒక 80% అయితే కుక్ అయిపోయింది. ఇంకా అన్నీ కూడా యాడ్ చేసాం కదా వెజిటేబుల్స్లో, మసాలాస్ అవన్నీ కూడా చక్కగా కలుపుకోవాలన్నమాట. అంత మంచిగా కలిస్తే అంత టేస్ట్గా ఉంటుంది. దీంట్లో అన్ని మసాలాస్ కూడా యాడ్ చేసుకున్నాము. పెరుగు అయితే దగ్గర దగ్గర ఒక 2 ప్యాకెట్స్ వరకు అయితే నేను యాడ్ చేశాను, మేమైతే యాడ్ చేసుకున్నాము. నిజంగా నాకు తెలియదండి ఎంత టేస్ట్ అవుతుందని. నేను ఎప్పుడు ఇట్లా ఈ బిర్యానీ చేయలేదు. ఈ బిర్యానీ ఇంకా రెసిపీ వచ్చేసి మా అన్నయ్యది. ఇంకా మేము దగ్గరుండి చెప్తున్నాము, ఇట్లనే చేస్తారా, ఇట్లా కాదు అది ఇది అని చెప్పేసి నేనైతే అంటున్నాను అనమాట. కానీ మా అన్నయ్య వినట్లేదు, ఆయన వే ఆఫ్ స్టైల్లో ఆయన బిర్యానీ చేస్తున్నాడు. ఇంకా ఫైనల్గా బిర్యానీ అయితే ఇంకా రెడీ అవుతుందన్నమాట. ఇంకా అందరం గెట్ టుగెదర్ లాగా ఏదో ఉప్పర మీటింగ్ లాగా ఏదో ఇంకా అది అట్లా కాదు ఇది అట్లా కాదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటూ బిర్యానీ అయితే స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఆల్ చూడండి, ఈ బిర్యానీ ఎలా అంటే దమ్ బిర్యానీ లేయర్ బై లేయర్ వేయాలన్నమాట. అలా వేస్తేనే కర్రీ గ్రేవీ అంటే గ్రేవీ రైస్ అనేది మంచిగా పడుతుంది. నాకు తెలియదు, నేను ఫస్ట్ టైం ఈ రెసిపీ నేను చూస్తున్నది. అన్నయ్య అయితే ఇట్లా ఐడియా ఇచ్చాడు, నేను ఎప్పుడు చేయలేదండి దమ్ బిర్యానీ. పన్నీర్ దమ్ బిర్యానీ చేశాను కానీ వెజిటేబుల్ దమ్ బిర్యానీ అయితే చేయలేదు.
ఇంకా ఫైనల్గా చూడండి, అన్నయ్య అయితే ఇంకా 2 ప్యాకెట్లు గీ అయితే వేస్తున్నాడు. మొత్తం ఇంగ్రీడియంట్స్ అయితే ఆయన్నే తెచ్చాడు, మేమేమి తేలేదు. మార్కెట్కి వెళ్ళి ఏం కావాలో అన్నీ తనే తెచ్చాడు. ఇది నా రెసిపీ అని చెప్పేసి మొత్తం తనే చేశాడనమాట. మేము ఏదో కొద్దిగా హెల్ప్ చేసాము, ఏ విధంగా చేయాలో తనే హెల్ప్ చేశాడు. ఫైనల్గా బిర్యానీ అయితే సూపర్ అయిందనమాట. ఇంకా చూడండి, కలర్ఫుల్గా వచ్చేసింది. ఇది దీనికి ఎఫెక్ట్స్ ఏం పెట్టలేదు, బిర్యానీ అయితే చాలా కలర్ఫుల్గా వచ్చింది. ఇంకేముంది, ఇంకా అందరూ విందు భోజనం అనమాట. ఆ రోజు ఫుల్గా ఎంజాయ్ చేసాము. దాంతో ఇంకా పెరుగు కాంబినేషన్, కీరా, ఆనియన్స్ కూడా అన్నీ వేసేసాము అనమాట. ఇలా అయిపోయింది మా రాఖీ సెలబ్రేషన్స్. మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching this video. Thank you so much.